మరి లెవెన్ లెవెన్ నవంబర్ నాడు పదకొండవ తారీఖు నాడు పత్రి సార్ బర్త్డే రోజున మనము అది కూడా పదకొండు పదకొండు నిమిషాలకి ఇంకో రెండు నిమిషాలు ఓపెన్ చేస్తున్నాం. Hare Krishna, Hare Krishna. Patri sir బర్త్డేకి మనం కేక్ కట్ చేసుకున్నాం. సో అందరూ వచ్చి అందరం కలిసి కేక్ కట్ చేద్దాము. సరే, అందరూ ఇలా చేయి పెట్టండి, నేను కట్ చేస్తాను, మీ అందరు కట్ చేస్తే ఫీల్ అవుదాం, ఓకేనా? ఈ కేక్ వచ్చేసి అందరూ వచ్చి పట్టుకుని కట్ చేయండి, పట్టుకోండి. Happy birthday to Patriji, happy birthday Patri sir, happy birthday to Brahmarshi Pita Pat Mahapatriji. Very good, very good. Meditation అనగానే మనం ఏం గుర్తుకొస్తుందంటే ఫస్ట్ పత్రి సార్ గుర్తుకొస్తారు, సార్ చెప్పిన ఆనాపానసతి మెడిటేషన్ గుర్తుకొస్తుంది. మనము అందరము చీకటి నుంచి మరి అంధకారం నుంచి ఎటువైపు వెళ్ళాలి? వెలుగు, వెలుతురు వైపు, తమసోమా జ్యోతిర్గమయ. సో ధ్యానం లోపల ఆ మూడు లెవెల్స్ ఉన్నాయన్నమాట. త్రిపుర రహస్య పుస్తకంలో కూడా చెప్పారు. మొదట చీకటి, కళ్ళు మూసుకుంటే ఏం కనిపిస్తుంది? చీకటి కనిపిస్తుంది. తర్వాత ఏంటి? వెలుతురు కనిపిస్తుంది అన్నారు. తర్వాత ఆనందం వస్తుంది. ప్రతిసారి మధ్యలో ఇంకోటి చెప్పారు, అది ఆత్మానుభూతులు వస్తాయి, తర్వాత ఆనందం వస్తుందని చెప్పారు. ఇవాళ మరి పత్రి సార్ బర్త్డే రోజున మనము ఈ సెంటర్, మరి inner light meditation centre, Tamasoma Jyotirgamaya meditation centre మనం ఓపెన్ చేసుకున్నాము. తమసోమా జ్యోతిర్గమయ మెడిటేషన్ సెంటర్ పెట్టుకుందాం. ఓకే.